ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడు, దేవుడు మనకు ఏమి తెలియచేయబోతున్నాడు, గడిచిన దినములో మనము ప్రార్థన ఎలా చేయాలి అనే దాని గురించి మనం చూశాము. అలాగే ఈరోజు మన ప్రార్థనకు జవాబు రావాలంటే ఎలా అనేది మనం చూద్దాము. ఎలా మనము మొరపెడితే దేవుడు మనకు జవాబును అనుగ్రహిస్తాడు. ఏ సమయంలో మనం మొరపెడుతున్నప్పుడు దేవుడు మనకు జవాబును ఇస్తాడు అనే దాని గురించి మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము నుంచి పరిశుద్ధ గ్రంథము నుంచి రెండో దిన వృత్తాంతముల గ్రంథము పరిశుద్ధ గ్రంథము నుంచి రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చదివినట్లయితే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవ్వరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరుచున్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా. ఇక్కడ చూడండి, రాజు అయినటువంటి ఆసా ఒక యుద్ధానికి వెళుతున్నాడు. అలా యుద్ధానికి వెళ్ళినప్పుడు మార్గ మధ్యలో వెళుచుండగా శత్రువులు ఎక్కువగా ఉన్నారు. అంటే వీరి సైన్యం కంటే శత్రువులు ఎక్కువగా ఉన్నారని తెలిసి, ఇంకా వారు ఇలాగే మనం వెళితే వారిని ఎదిరించలేము, మనం ఓడిపోతాము అని వారు ఎప్పుడైతే గ్రహించారో, గ్రహించిన తర్వాత వారు ఆసా చేసినటువంటి పని ఏమిటంటే దేవునికి మొరపెట్టాడు.
ఈ సైన్యాన్ని ఎదిరించుటకు మాకు శక్తి లేదు, ఈ సైన్యాన్ని మేము ఎదిరించలేము అని ఆసా ఎప్పుడైతే తెలుసుకున్నాడో, తెలుసుకున్నటువంటి ఆసా చేసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టడం. అలా ఎందుకు మొరపెట్టాడు, ఏ నమ్మకంతో మొరపెట్టాడు అనేది మనం ఆలోచించినట్లయితే, ఆసా దేవుడు గొప్పవాడు. ఎందుకంటే అబ్రహామును ఏర్పరచుకొని అబ్రహామును ఆ లోకం తనున్న ప్రజ ప్రదేశం నుంచి వేరు చేసుకొని నీకు ఒక రాజ్యముగాను, నీకు నీ సంతానాన్ని ఇసుకరేణువుల వలె దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేశాడు. అలా వాగ్దానం చేసినటువంటి సంతానంలో, అబ్రహాము యొక్క సంతానంలో ఈ యొక్క ఆసా ఉండడం మనం చూస్తాం, ఇజ్రాయేలీల రాజు. అయితే ఈ యొక్క ఆసా మనుషులను నమ్ముకునాల, ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనుషుల పైన ఆధారపడాల. అలా ఆధారపడకుండా దేవుని పైన ఆనుకుని ఉన్నాడు. ఎందుకనగా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆసా కూడా అదే చేశాడు. ఏం చేశాడు? విస్తారమైనటువంటి శత్రువులు ఉన్నారు, శత్రువులు మాకంటే ఎక్కువగా ఉన్నారు, కాబట్టి ఇది మనుషుల వలన అయ్యేది కాదు, మనుషుల వలన అయ్యే యుద్ధం మేము గెలవలేము అని ఆసా తెలుసుకొని ఏం చేశాడంటే దేవునికి మొరపెట్టాడు. మార్గ మధ్యలో వెళుతుండగానే దేవునికి మొరపెట్టాడు. అలా మొరపెట్టినప్పుడు దేవుడు జవాబిచ్చాడా? దేవుడు మనకు ఆ యొక్క ఆశా ప్రార్థనను ఆలకించాడా అనేది మనం చూస్తే కింది పన్నెండు వచనం, యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆసాయును అతనితో కూడనున్న వారును గెరారు వరకు వారిని తరమగా కూషీయులు మరల పక్తులు తెచ్చలేక యెహోవా భయము చేత ఆయన సైన్యపు భయము చేతను పారిపోయిరి. యూదావారు విశేషమైన కులాసమున పట్టుకొనిరి. ఇక్కడ మనం చూడండి, ఆసా ప్రార్థన చేశాడు, విశ్వాసంతో ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడంటే, అయ్యా వీరిని జయించుటకు మాకు శక్తి సరిపోదు, కాబట్టి నీ ప్రజల పైన నీ ప్రజల పైన వారిని విజయం పొందనీయకము అని ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు వెంటనే జవాబిచ్చాడండి. వెంటనే ఆ యొక్క విజయాన్ని ఇచ్చాడు. కనీసం ఆసా కత్తి వాడినట్టుగా కూడా మనం చూడము.
కత్తి వాడినట్టుగా మనం చూడకుండా ఆ యొక్క శత్రువులు కుషీనీయులు పంక్తులు కూడా ఇద్దరు ముగ్గురు కూడి ప్లాన్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా వారిని భయపెట్టి వారిని చంపిన దేవుడు. అందుకని అంటారు కదా, దావీదు అంటాడు, యుద్ధం చేసేది నేను కాదు, నా దేవుడు అని. ఎందుకంటే యుద్ధం యెహోవాదే. ఎప్పుడైతే ఆసా దేవుణ్ణి ఆశ్రయించాడో, దేవుని సన్నిధిలో మొరపెట్టాడో, దేవుడు అద్భుతమైన రీతిలో జవాబునిచ్చాడు. అద్భుతమైన రీతిలో జవాబునివ్వడమే కాదు, శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని కూడా వారు విశేషమైనటువంటి కొల్ల సొమ్మును పట్టుకొని వచ్చారు. ఇది ఎలా సాధ్యమైంది? ఇది ఎలా ఆసా జయించగలిగాడు అని అంటే, ఆసా దేవునికి మొరపెట్టాడు కాబట్టి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు కాబట్టి, అయా నేను బలహీనుడనని ఒప్పుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. నీవు రా అని దేవుని ఆ యొక్క యుద్ధానికి ఆహ్వానించాడు. అదే స్థితిలో మనము ఉన్నాము. ఎందుకనగా ఈ లోకంలో మనము పోరాడునది మనుషుల కాదు, మనుషులతో కాదు. చూద్దాం రండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము కవచమును ధరించుకొనుడి. ఏలైనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబ అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాం. ఈనాడు మనము ఎవరితో పోరాడుచున్నామంటే, ఆనాడంటే ఆసా యుద్ధం చేశాడు, శత్రువుల పైన విజయం కొరకు యుద్ధానికి వెళ్ళాడు. కానీ ఈనాడు మనము ఎవరితో పోరాడుతున్నామంటే, ఇక్కడ క్లియర్గా దేవుడు సెలవిస్తున్నారు, మనం పోరాడున్నది శరీరులతో కాదు. ఆనాడు ఆశ అంటే శరీరులతో పోరాడినాడు, కానీ ఈనాడు మనము శరీరులతో కాదు పోరాడుతున్నది. మనము పోరాడుతున్నది అంధకార శక్తులతోనూ, అంధకార సంబంధముకు లోకనాథులతోనూ, ఆకాశాల మండలంలోనున్న దురాత్మల సమూహముతోనూ, వీరితో మనం పోరాడుతున్నాం. అలా మనం పోరాడుతున్నప్పుడు మనకు కావాల్సినటువంటి యుద్ధ కవచం ఏంటి? మనకు కావాల్సినటువంటి యుద్ధము యుద్ధముకు కావాల్సినటువంటి ఆయుధాలు ఏమిటి అని అంటే ప్రార్థన, దేవుడిచ్చు సర్వాంగ కవచం. ఈ యొక్క సర్వాంగ కవచం గురించి నేను మరలా మీతో పంచుకుంటాను. కానీ మెట్టుకు ఈ సమయంలో మనం పోరాడుతున్నది అధికారులతో కాదు, ప్రధానులతో కాదు, అంధకార సంబంధుల.
ఆకాశ మండలంలో ఉన్న దురాత్మలతోనూ మనం పోరాడుచున్నాం. అటు యుద్ధంలో మనకు జయము కావాలి అంటే, అటు యుద్ధంలో మనము విజయం పొందుకోవాలి అని అంటే దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అయ్యా, ఈ దినము నేను లోకంలోకి వెళ్ళకమునుపే నీ పాద సన్నిధికి వచ్చిన్నాను, ఈ దినమంతా నాకు నీ కాపుదల దయచేయని అడిగినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో కాపుదలను అనుగ్రహిస్తాడు. అలాగే ఆ యొక్క లోకంలో విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఈ సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్నది ఏమనగా, ఆస యుద్ధమునకు వెళ్ళక మునుపే మార్గ మధ్యలో ప్రార్థన చేసి ఏ విధంగా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, విజయాన్ని పొందుకున్నాడో, అదేవిధంగా ఈనాడు మనం ఈ లోకంలోకి వెళ్ళక మునుపే రేయి మొదటి జామున లేచి మనం దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు మనకు అద్భుతమైన రీతిలో జవాబునిస్తాడు. అలాగే విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనం చేసిన ప్రతి పనిలో మనకు తోడుగా ఉంటాడు. అట్టి దేవుడు మనకందరికీ తోడై ఉండి మనల్ని నడిపించి ఆ యొక్క విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన ఈ సమయంలో మాతో మాట్లాడినందుకు నాయన నీకు స్తోత్రాలు. నాయన, ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో, విన్న వ్యక్తి దేని నిమిత్తమైతే ఓడిపోయే స్థితిలో ఉన్నాడో, దేని నిమిత్తమైతే నాయన భయపడుతున్న స్థితిలో ఉన్నాడో, అటు వ్యక్తి ఆశాను జ్ఞాపకం చేసుకొని, ఇదిగో ఆశ పట్ల చేసిన దేవుడు ఈనాడు నా పట్లను చేయుటకు సమర్థుడని ఎరిగి తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు అద్భుతమైన రీతిలో విజయాన్ని అనుగ్రహించండి. ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరి మనసులో నా ప్రార్థన కూడా దేవుడు జవాబిస్తాడు. అయితే నేను నేను ప్రార్థన చేయాలి. నాకున్నటువంటి సమస్యలో కావచ్చు, నాకున్నటువంటి ఇరుకు ఇబ్బందుల్లో కావచ్చు, వాటి నుంచి నేను తండ్రి విడుదలను పొందుకోవాలి అని అంటే నేను మొరపెట్టాలి. అటు మొరను నా దేవుడు అంగీకరించాలి అని అంటే నాకు ప్రార్థన అవసరము. నేను పోరాడున్నది అధికారులతో కాదు, ప్రధానులతో కాదు, అంధకార సంబంధులతో, ఆకాశ మండలమందు దురాత్మలతో నేను పోరాడుచున్నాను. కాబట్టి ఆ పోరాటంలో నాకు విజయం కావాలంటే నేను ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అట్టి జీవితాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ మీరు దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.